కళం విచిత్రమైనది, తొందరపడకు, వేచి చూడు. ఊహించని సంఘటనలు ఎన్నో జరగవచ్చు. కష్టకాలంలో సహనాన్ని, కలిసి వచ్చే కాలంలో వినయాన్ని కోల్పోని వారు గొప్పవారు. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడు అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకు ఎంత శక్తి ఉంటుందో అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రక్తంలా మార్చేయగలదు. జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది కూడా నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని పట్టించుకోవద్దు. కష్టే ఫలి. అదృష్టం కలిసొచ్చి పైకి వచ్చినోళ్ళు ఉన్నారు. ఆస్తులు అచ్చొచ్చి అమాంతం ఎదిగినోళ్ళు ఉన్నారు. అవకాశాలు అందిపుచ్చుకొని సంపన్నులైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కష్టపడకుండా పైకొచ్చినోడు ఒక్కడు కూడా లేడు. అందుకే కష్టే ఫలి అంటాం. పిండి కొద్ది రొట్టె, చెట్టు కొద్ది గాలి, దానం కొద్ది పుణ్యం, కష్టం కొద్ది ఫలితం. సక్సెస్కు షార్ట్కట్ ఉండదు, బాగుపడటానికి బ్యాక్డోర్ ఉండదు, హార్డ్ వర్క్కి రీప్లేస్మెంట్ ఉండదు.